సమస్త ప్రజానికానికి నమస్కారం. సమాజ స్వరానికి స్వాగతం. నేను మీ రామస్వామి. కలెక్టర్లు కదలాలి, క్షేత్రస్థాయి పర్యటనలు చేయాలి, వారి పనితీరుపై రోజు వారీగా సిఎస్ సిఎంఓ నివేదికలు ఇవ్వాలి. అజాగ్రత్తగా ఉంటే ఎవరినైనా ఉపేక్షించేది లేదు. అజాగ్రత్తగా ఉంటే ఎవరినైనా ఉపేక్షించేది లేదు. ఈ చట్టం ప్రకారం ఈ సమాజంలో అందరూ సమానమే. రాష్ట్రంలో ఎరువు ఎరువుల కొరత లేదు. ఇరవై ఐదు నుంచి కొత్త రేషన్ కార్డుల పంపిణీ. ఈ కొత్త రేషన్ కార్డుల గురించి పేద ప్రజలు ఎంతోమంది ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. రేషన్ కార్డులు మాకు ఇంకా రాలేదు, మా పిల్లలకి బియ్యం రావట్లేవు, మాకు అసలు ఏంది ఈ రేషన్ కార్డు ఉంటేనే ఆరోగ్యశ్రీ కానీ ఏదైనా సరే వర్తిస్తుందనే ఆ ఆందోళనలో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు కూడా ఇరవై ఐదు నుంచి షురు అవుతుంది షురు అవుతుంది కొత్త రేషన్ కార్డులు కూడా ఇరవై ఐదు నుంచి ఇస్తున్నారు. అది సంతోషం. ప్రతి కలెక్టర్ ఖాతాలో కోటి రూపాయల అత్యవసర నిధులు. ప్రతి కలెక్టర్ ఖాతాలో కోటి రూపాయల అత్యవసర నిధులు. ఎక్కడ ఎక్కడ కానీ ఇప్పుడు ఇది వర్షాకాలం కాబట్టి ఎక్కడ ఎక్కడ ప్రమాదం జరిగినా సరే ఆ కలెక్టర్ అకౌంట్లో డబ్బులు ఉంటాయి. ఆ అత్యవసర నిధులు అక్కడికి ఎమర్జెన్సీ అవసరం ఉంటుంది కాబట్టి ఎమ్మటే అవి ఇవ్వడం కోసం ఆ కలెక్టర్ ఖాతాలో మినిమం కోటి రూపాయలు ఉంటున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లా కలెక్టర్లు క్షేత్రస్థాయి పర్యటనలు, ఆకస్మిక తనిఖీలు చేపట్టాలని, ఉదయం ఏడు గంటలకే ఇంటి నుంచి కదిలి పనిలో నిమగ్నం కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. కలెక్టర్లు ఎవరైనా సరే టైం టు టైం ఖచ్చితంగా వెళ్ళాలి. టైం టు టైం ఖచ్చితంగా డ్యూటీలో డ్యూటీలో ఎక్కాలి, డ్యూటీ ఎక్కాలి. అది ఇంటి నుంచి కదలాలి, పనిలో నిమగ్నం కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. కలెక్టర్లు ఎక్కడికి వెళ్లారో, ఏం చేశారు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, సీఎం కార్యాలయాల అధికారులు రోజువారీ నివేదికలు సమర్పించాలని సూచించారు. ఎవరైనా సరే ఇప్పుడు వాస్తవానికి గవర్నమెంట్ టీచర్లు కూడా కొంతమంది ఉదయం వస్తున్నారు, హాజరేసుకుంటున్నారు, వెళ్తున్నారు, వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు. కొంతమంది కొన్ని వ్యాపారాలు ఉన్నాయి వేసుకుంటున్నారు. అలాగే డాక్టర్లు కూడా కొంతమంది డాక్టర్లు కూడా గవర్నమెంట్ డాక్టర్లు కూడా కొంతమంది హాస్పిటల్కి సెలవు పెడుతున్నారు, బయటికి పోయి ప్రైవేట్ హాస్పిటల్లో చూసుకుంటున్నారు. ఇట్లాంటివి ఉన్నాయి. అయితే అదే చెప్పేది కూడా అక్కడ అధికారులు రోజువారీ నివేదికలు సమర్పించాలని సూచించారు. అజాగ్రత్తగా ఉంటే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదు.
లేదని స్పష్టం చేశారు. రాష్ట్రంలో ఎరువులకు కొరత లేదని, ప్రతి దుకాణం ముందు నిల్వల బోర్డులు ఏర్పాటు చేయించాలని పేర్కొన్నారు. యూరియాను దారి మళ్లిస్తే కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. పంటలకు నీటి కొరత రానియవద్దని, సీజనల్ వ్యాధులను నివారించాలన్నారు. వాతావరణ శాఖ అందించే సూచనల ప్రకారం హైదరాబాద్ మహానగరంలో గత మూడు రోజులుగా బాగా వర్షం పడుతుంది. అయితే మూడు గంటలు నాలుగు గంటలు ట్రాఫిక్లో నిలిచిపోయి ఉన్న వాహనాలు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి మహానగరంలో వర్షాలు పడే ప్రాంతాలకు మూడు గంటల ముందే పోలీస్ కమిషనర్లు చేరుకొని ట్రాఫిక్ సమస్యలను నివారించాలన్నారు. సోమవారం సచివాలయం నుంచి జిల్లా కలెక్టర్లతో ముఖ్యమంత్రి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఇది ఓ ముఖ్యమంత్రికి ఉండాల్సిన ఆ గొప్పతనం ఏంటంటే ఇది ప్రజల పట్ల ఎప్పుడు జాగ్రత్తగా వహించాలి. ఎందుకంటే ప్రజలు లేనిది ప్రభుత్వం నడవదు. ప్రభుత్వాన్ని నడిపించేది ప్రజలే. ఏదైనా ప్రమాదం వస్తే ఇబ్బంది పడేది ప్రజలే. కాబట్టి ఆ ప్రజల గురించి ఆలోచించడం అనేది మంచి విషయం, మంచి ఆలోచన. ఇది మంచి ఆలోచన రేవంత్ రెడ్డి గారు, ఇది మంచి ఆలోచన.